ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరుగుతుండటంతో ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఏపీలోని పలు ప్రాంతాల్లో ఇప్పటివరకు 41 నుంచి 43 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. అంతేకాకుండా ఇవాళ 56 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్లు భారత వాతావరణ విభాగం తెలిపింది. మరోవైపు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో 44 నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో అప్రమత్తమైన అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. రానున్న 3 రోజులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యధికంగా కరీంనగర్ జిల్లాలో 41 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. రైట్, ఇక భాగ్యనగరంలో కూడా బాణుడు భగభగం అంటున్నాడు. 2-3 రోజుల నుంచి భాగ్యనగరంలో కూడా ఎండలు తారెత్తిస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలు 11 తర్వాత రోడ్ల మీదకి రావాలంటేనే ఒకంత ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా బైకర్స్ ఎవరు కూడా రోడ్ల మీద కనబడినటువంటి పరిస్థితి ఉంది. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా నెలకొన్నటువంటి వాతావరణ పరిస్థితిని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు లైవ్ ద్వారా. Kumar.
Yes, thank you Sunil. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎండలు విపరీతంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఇప్పటికీ 40 నుంచి 42 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత అయితే నమోదవుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే సాధారణ ఉష్ణోగ్రత కన్నా 2-3 డిగ్రీలు ఎక్కువే నమోదవుతున్నాయి. ఇప్పటికీ గత సంవత్సరాల్లో చూసుకున్నట్టయితే ఈసారి మాత్రం ఎండలు ముందుగానే రావడం జరిగింది. ఇప్పటికీ మార్చి నెలాఖరులోపే ఎండలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ కూడా కొన్ని హెచ్చరికలు అయితే చేశాయి. అలాగే కొన్ని జిల్లాలకి తెలంగాణ వ్యాప్తంగా కొన్ని జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అలాగే మరొక పక్క వాతావరణ శాఖ కూడా ప్రజలకి కొన్ని హెచ్చరికలు అయితే చేస్తుంది. ఏదైతే ఎండలు విపరీతంగా ఉన్న కారణంతో జనాలు ఏదైనా అవసరం అయితే తప్ప బయటికి రాకూడదంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. ఒకవేళ బయటకు వచ్చినా సరే ఏదైతే డీహైడ్రేషన్ కాకుండా కూడా ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాలంటూ చెప్తుంది. ఏదైతే శీతల పానీయాలు లేదా వాటర్ బాటిల్స్ లేదంటే ఓఆర్ఎస్లు ఇలాంటివన్నీ క్యారీ చేయాలంటూ కూడా చెప్తుంది. అలాగే మరో పక్క చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా ఏదైతే బాణుడైతే నిప్పులు కురిపిస్తున్నాడనే చెప్పొచ్చు. ఏదైతే ఈ మార్చి నెల ముగుస్తుండడంతో కూడా ఉష్ణోగ్రతలు గణనీయంగా అయితే పెరిగాయి. ఇప్పటికే ఎండలు 40 డిగ్రీలకు పైగానే నమోదవుతున్నాయి. సాధారణం కన్నా 3 డిగ్రీలు అత్యధికంగా ఉష్ణోగ్రతలు అయితే రికార్డ్ అవుతుండగా ఇక ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. మొత్తానికి ఉదయం నుంచే బాణుడు ఏదైతే చాలా బగబగలాడిస్తున్నాడంటూ కూడా చెప్పొచ్చు. దీంతో మధ్యాహ్నం పూట జనం బయటికి రావాలంటేనే బెంబేలెత్తిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే రాగల 3 రోజుల్లోని వడగాడ్పులు వీచే అవకాశం ఉందని చెప్పి కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరిస్తుంది. అలాగే వడగాలుల ప్రభావం ఎక్కువగా ఉండే జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. మొత్తానికి ఈ రోజు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలో రాత్రిళ్ళు కూడా వేడిగాలు వీస్తాయంటూ కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. మొత్తానికి ఏప్రిల్ 1, 2, 3 తారీఖుల్లో కూడా ఇదే విధంగా వడగాల్పులు ఉంటాయంటూ కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అయితే ఈ 3 రోజుల పాటు ఆయా జిల్లాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ప్రస్తుతం వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఎండకు తోడు వడగాలులు కూడా ఉండడంతో ప్రజల ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అలాగే బయటకు వెళ్లే సమయాల్లోని జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా డీహైడ్రేషన్ కాకుండా ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నాం, ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ దగ్గర మనం ఏరియా చూస్తున్నాం. ముఖ్యంగా ఇది ఒక పర్యాటక కేంద్రంగా మనం చెప్పొచ్చు. ఏదైతే వీకెండ్ సమయాల్లో కూడా ఇక్కడ పూర్తిగా జనాలు బారులు తీరుతారు. కానీ ఈ ఎండాకాలం సమయంతో అది ఈసారి బాగా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సుమారు 40 నుంచి 43 డిగ్రీలు అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడికి ఎవరు బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. అలాగే ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువగా వీకెండ్ సమయాలు ఇక్కడికైతే చేరుకుంటారు. కానీ ఈ ఎండగా ఎక్కువ ఉన్న నేపథ్యంలో ప్రజలు ఇక్కడికైతే ఎవరు కూడా రావట్లేదు. అలాగే మరొక పక్క వచ్చే 3 రోజుల్లో కూడా ఇదే స్థాయిలో ఎండ తీవ్రత ఉంటుంది. అలాగే వడగాల్పులు వీల్చే అవకాశం ఉండడంతో వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు బయటకు రాకూడదని చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా వృద్ధులకైతే వడదెబ్బ తగిలే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంది. ముఖ్యంగా మరణాలు కూడా చాలా ఎక్కువ సంభవిస్తాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం వృద్ధులు ఎవరు బయటకు రాకూడదంటూ కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అలాగే మరొక పక్క ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్న హైదరాబాద్లో ముఖ్యంగా మన ఉద్యోగాలు ఎక్కువ మంది చేస్తారు కాబట్టి ఏదైతే బయటకి మ్యాక్సిమం రాకుండా చూసుకోవాలంటూ వాళ్ళైతే చెప్తున్నారు. లేదా వాళ్ళ ఉద్యోగరీత్యా బయటకు వచ్చే అవకాశం ఉంటే కనుక ఏదైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ చెప్తున్నారు. ఏదైతే శీతల పానీయాలు కావచ్చు, వాటర్ బాటిల్, ఓఆర్ఎస్ ఇలాంటి ఏదైతే నీటికి సంబంధించిన ఎక్కువగా తీసుకోవాలంటూ కూడా అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే ప్రభుత్వం కూడా ఏదైతే పిల్లలకి ఒంటిపూట బళ్ళు ఇప్పటికే ప్రారంభమైనాయి. ఇంకా వచ్చే రోజుల్లోని ఈ ఎండ తీవ్రత బాగా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్చి నెలాఖరులోపే సుమారు 40 నుంచి 42 డిగ్రీల వరకు నమోదవుతున్నాయి. రానున్న 2 నెలలు అంటే ఏప్రిల్ మే నెలలో కూడా ఇంతకన్నా ఎక్కువ ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. రికార్డు స్థాయిలో ప్రస్తుతం ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రాకూడదంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. Sunil.
Right Kumar, thank you. Right, ఇక ఎండలకు సంబంధించి బాగా వరంగల్ జిల్లా కూడా ఎఫెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా అక్కడ నీరందక ఒక పక్కన రైతులు పంటలన్నీ కూడా ఎండిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరో ప్రక్క భానుడు తన ఎండ ప్రతాపంతో ప్రజలందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా వాహన చోదకులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అక్కడ కనబడుతోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
సునీల్, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎండలు దంచికొడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం కొంత చల్లటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా 10 తర్వాతనే ఎండలు మండిపోతుంటే కూడా ప్రజలంతా బయటికి రావాలంటే భయపడిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం 10 గంటల లోపే ఏమైనా ఆ పని నిమిత్తం బయటకు వచ్చి ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం తర్వాతనే మొత్తం రష్ కనబడుతుంది. వరంగల్ నగరంలో కావచ్చు, ఇంతకుముందు ఎక్కడ చౌరస్తా చూసినా కూడా బాగా ప్రజలతో రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాలంతా కూడా ఒకసారికి వాతావరణాన్ని కనిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. జిల్లాలో ఉదయం నుంచి ఎండగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఉదయం 10 గంటల లోపే ఏదైనా అవసరాల రీత్యా పనికి బయటకు వచ్చేవారు కావచ్చు, ఏదైనా వేరే అవసరాలకు ఆఫీసు వెళ్ళేవారు కావచ్చు, లేదా ప్రైవేటు పనుల నిమిత్తం వెళ్ళేవారంతా కూడా 10 లోపు మాత్రమే పనులు ముగించుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి సాయంత్రం 5 తర్వాతనే పనులకు బయటకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే 40 పై నుంచే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్న పరిస్థితి. ఒకటి ఒకసారి కనుక ఉమ్మడి వరంగల్ జిల్లా గమనిస్తే 6 జిల్లాల్లో కూడా 40 డిగ్రీల ఉష్ణోగ్రత పైగానే నమోదవుతుంది. 40 బిలో ఏ జిల్లాలో కూడా లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. గత సంవత్సరం 38 నుంచి 40 మధ్య ఉష్ణోగ్రతలు ఉండేది, కానీ ఈ సంవత్సరం 40 పైనే 40, 41, 42, 40 పాయింట్ చేంజ్ ఇట్లా కనబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ అలర్ట్ చేశారు. 3 రోజుల పాటు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. మార్చి ఎండింగ్ లోనే ఎండలు పెరిగిపోతూ ఎండలు కూడా ఇబ్బందికర పరిస్థితి. ఇంకా ఏప్రిల్ మే కనుక వస్తే బాణుడి బాగా పెరిగిపోతుంది. తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అత్యవసరమైతే తప్ప ఎండలో తిరిగి అనారోగ్యం పాల్గొవద్దంటూ కూడా వైద్యులు చెప్పినటువంటి పరిస్థితి. బయటకు వచ్చిన వారు తప్పకుండా ఒక క్యాప్ లాంటిది, కర్చీఫ్, మాస్క్ ఇలా జాగ్రత్తలు తీసుకుని బయటికి రావాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. వాతావరణ శాఖ అధికారులు కూడా మార్నింగ్ సెషన్ లోపే ఉండాలి, ఎవరైనా బయటకు వస్తే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ఏప్రిల్ మేలో ఎక్కువగా ఎండలు నమోదైన అవసరం అయితే కనబడుతుంది. ఇటు మహబూబాబాద్ జిల్లా గార్లా కొత్తగూడెం మండలంలో 42 ఉష్ణోగ్రత నమోదు కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. తప్పకుండా బయటకు వచ్చే వారంతా ఎండకు నిమ్మరసాలు కావచ్చు, ఇంకా మిగతా జ్యూస్ పాయింట్ల దగ్గర, ఇటు పండ్ల ఫ్రూట్స్ దగ్గర కూడా ఎక్కువ రద్దీ కనపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రోజు రోజుకు వడగాల్పుల తీవ్రతతో ఉష్ణోగ్రత పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఈ ఉక్కపోతతో ఇంటి దగ్గర ఫ్రిడ్జ్లకు కావచ్చు, ఇంకా మిగతా సంబంధించినటువంటి కూలర్ల డిమాండ్ పెరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. సమ్మర్ వచ్చిందంటేనే ఫ్రిడ్జ్లు ఎక్కువగా కూలర్ల కొనుగోలు కొనసాగుతుంది. ఆ షాపుల దగ్గర కొంత రద్దీ కొనసాగుతూ కూడా మధ్యాహ్నం టైంలో ఫ్రిడ్జ్లు, కూలర్లతో కొంత ఉపశమనం కలిగించినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అతిగా పెరిగేటువంటి నేపథ్యంలోనే తప్పకుండా జాగ్రత్తలు పాటించాలంటూ వైద్యుల నిపుణులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. రానున్న రోజుల్లో కూడా ఇంకా జాగ్రత్తలు తీసుకుని ప్రజలు బయటకు వచ్చి పనులు చేసుకోవాలి. కానీ కొంత ఎండ టైంలో బయటికి రాకుండా చూసుకోవాలి. మిగతా ఏ పనున్నా కూడా ఉదయం లోపే చేసుకోవాలని కూడా వైద్య నిపుణులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. గతంలో ఏ చౌరస్తా చూసినా, ఏ రోడ్డు వైపు చూసినా కూడా కొంత రద్దీతో ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా ఈ ఎండల వేడిమితో, ఎండల నేపథ్యంలో కూడా మొత్తం ఒక కర్ఫ్యూ వాతావరణంగా ప్రధాన రోడ్లన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. Sunil.
Right Tirupati, thank you.